చరణ్ స్వాతి పెళ్లి చేయాలని ఇంట్లో వాళ్ళందరూ అయితే మళ్ళీ చరణ్కి స్వాతికి అయితే పెళ్లి ముహూర్తం పెట్టిస్తారు. అయితే చరణ్ స్వాతి ఇంక ఇద్దరైతే పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటారు. ఇంతలోకైతే అక్కడికి పోలీసు రావడంతో పోలీసుని చూసి ఒక్కసారిగా బలరాం అయితే చాలా కోపంగా, రే నువ్వు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావురా, వెళ్ళు రా వెళ్ళు అని చెప్పేసి చాలా కోపడుతూ ఉంటాడు. ఇంతలోకైతే శక్తి పోలీసుని చూసి నేను అనుకున్నది జరుగుతుందని చాలా సంతోషిస్తుంది. బలరాం దగ్గరకు వచ్చిన పోలీసు అయితే, అయ్యా నువ్వు ఈ ఈ చుట్టుపక్కల ఎనిమిది గ్రామాలకి చాలా పెద్దవాళ్ళు అని తెలిసి తెలిసింది, అలాంటిది నేను చాలా తప్పు చేశానయ్యా, మిమ్మల్ని అరెస్ట్ చేసి నన్ను క్షమించండి అని చెప్పేసి పోలీసు అంటూ ఉంటాడు. ఆ మాటకైతే బలరాం అయితే అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతలోకైతే అసలు మీ మీలాంటి పెద్దవాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి పంపించాలని చూసింది ఎవరో తెలుసా అని చెప్పేసి పోలీసు అంటూ ఉంటాడు. ఆ పోలీసు అన్న మాటలకైతే భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఎవరు నా మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉండగా ఇంతలోకైతే పాత వాళ్ళ మరదళ్ళు కూడా బాధపడ భయపడుతూ ఉంటుంది, నా పేరు ఎక్కడ చెప్తారు ఏంటి అని. ఇంకెంతలోకి శక్తి అయితే నేను అనుకున్నదంతా జరుగుతుంది, ఈ పోలీసు రావటం వల్ల నా కొడుకు పెళ్ళి కూడా ఆగిపోతుంది అని చెప్పి శక్తి అయితే అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య నా కొడుకు పెళ్ళి అయితే ఆగిపోతుంది అని చెప్పి శక్తి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ భానుమతి మాత్రం చాలా టెన్షన్ పడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా పోలీస్ అయితే మీ మిమ్మల్ని ఇంతకీ పోలీస్ స్టేషన్కి పంపించింది ఎవరో చెప్పనయ్యా, మీ ఇంటి కోడలు, మీ ఇంటి వెలుగని మీరు ఎవరైతే నమ్ముతున్నారో తనే నాకు ఫోన్ చేసి ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని చెప్పి కంప్లైంట్ అయితే ఇచ్చింది. ఆ కంప్లైంట్ వల్లే మేము మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వచ్చిందయ్యా అని చెప్పేసి ఇంకా బలరాంతో అయితే పోలీస్ చెప్తాడు. ఆ మాట వినగానే పాదు అయితే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇంకా భానుమతి అయితే టెన్షన్ పడుతూ అలాగే చూస్తూ ఉంటుంది పాదుకి. మరి చూద్దాం పాదు అయితే భానుమతికి ఎలాంటి శిక్ష వేయబోతున్నాడు, మరి ఇదంతా కళ నిజం అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి ఈ video. If you like this video please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బై.